హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. గోధుమ పిండి ఇలా ఉంది ఏందని చూస్తున్నాను,
ఎలా ఉంది?
మరి బియ్య పిండి లెక్క ఉంది తెల్లగా.
అదేం ప్యాకెట్?
ఆశీర్వాదే.
మరి ఆశీర్వాద పిండి అట్నే ఉంటుంది. కళ్ళు ఏమైనా మసక మసక అయినట్టుంది పాపం.
ఏ ఏం కాలేదు. కూర అయితే పొయ్యి మీద వేస్తున్నా, ఇంకా ఆలుగడ్డ కూర వండుతున్నా చపాతీలోకి అయితే. వాళ్ళు ముఖం కడిగితే ఇవాళ స్కూల్ ఉందట. మళ్ళీ ఒక మగ్గు కాడ ఇద్దరు కొట్టుకుంటుడు, ఒకరు కడిగితే ఒకరు కడగాల. ఒకటే మగ్గు ఉంది, ఇన్ని రోజులేమో రెండు ఉన్నాయి, ఒకటి పగల కొట్టినాం.
ఇంకొకటి ఇంకొకటి కూడా పగిలింది. కొంచెం కొంచెం పలుక్కుంటే పోయింది ఇంకొకటి.
కొద్ది కొద్దిగా పగులుకుంటా పోయిందా?
ఒకటి పలకలేదు.
ఒక మూడే ఆలుగడ్డలు ఉంటే కోసి వండుతాను. పూరి చేద్దాం అనుకున్నా, కాకపోతే పండుకుంటారేమో స్కూల్ పోయి మళ్ళా వాళ్ళని పండబెట్టినట్టు అవుతుంది అని మళ్ళీ మార్చిన. గిలాసుడు తాగండి వాటర్, గిలాసు వాటర్
ఎవరికి?
తాగు,
తాగు.
నీకే ఇస్తాను తీసుకో. ఏదో మనిషికి ఒక రెండు వచ్చేటట్టు చేస్తాను, ఎక్కువ కూడా కలపట్లేదు.
రెండు నాకు మూడు కావాలా?
ఏదో అట్లా అన్ననే నీ. ఏమైంది? పో.
అయినా గ్లాసుడు గుడ్.
మూత మీద నీళ్ళు పోద్దాం, ఉడుకుతుంది.
ఆలు కుర్మా మస్తు ఉంటుంది. నేను ఒకసారి తిన్నా కుర్మా, ఆలు కుర్మా మనం అప్పుడు
ఏందే?
ఇలా కూడా ఉంటుందిగా, ఇలా కూడా పోసి పెట్టవచ్చుగా.
తినలేదా?
అలా టమాటాలు పోయాలి అట్లా. నేను అట్లనే అనుకున్నా కానీ
డ్రెస్ డ్రెస్.
ఈరోజా యూనిఫామ్ మండే కదా ఇవాళ యూనిఫామ్ ఈరోజు.
మండ కాదు, మండే.
మండే కదా అన్న.
మండ కాదు.
Monday, Tuesday,
Wednesday, Thursday, Friday, Sunday, మళ్ళా సండే.
Friday, Saturday, Sunday అంతే. సండే అంతే. January, February, January, February, March, April, May, June, July, August, September, October, November, November and December.
నిద్ర వస్తుంది ఏంది? టమాటాలు కోయాలి, నువ్వే కోయి టమాటాలు ఇప్పుడు. నేను పిల్లల్ని రెడీ చేసుకుంటా.
December వాడు హండ్రెడ్ చూసినావు బుడ్డోడు.
మంచిగా భలేగా అంటాడు వాడు, వైరల్ అయిండు వాడు.
ఎవరు?
ఒక బుడ్డోడు ఉంటాడు. ఒక నాలుగు చేసి ఆపేస్తా ఇక, వాళ్ళ కాలుస్తా. ఒక ఐదు చేసిన.
పెం పెంక పెట్టినావు మరి అవతల అమ్మ.
తీస్తావా బ్యాగు?
బ్యాగు
సందులో తీస్తావా?
సందులో పెట్టిరా? నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకొని తెత్తుదాన్ని.
మమ్మీ
ఏమైంది నీది అయిపోయిందా? ఎట్లా కూర్చున్నది ఏంది?
ఏంది
ఏంలే, బ్యాగ్ అటు సందులో ఉంది. మూడు రోజులు అవుతుంది కదా బ్యాగ్ ముఖం చూడలే. ఇప్పుడు స్కూల్ ఉండేసరికి ఇప్పుడు యాదికి వచ్చింది కదా.
డాడీ సందులో పోయేసుకున్నాను.
నీ అయిపోయినాయా? మళ్ళా నువ్వు రాత్తవే ఇచ్చు.
అయిపోయింది మమ్మీ.
దెబ్బ దెబ్బ రెడీ అవుతుంది, రెడీ అయి కూర్చుంటుంది. ఆకలి అవుతుంది మమ్మీ.
కాదు, మూడు రోజులు హాలిడేస్, హోంవర్క్ ఉన్నది చూసుకునేది లేదా?
కాపీ రైటింగ్ అట,
ఏదైతే నీకు పడాలి, నీకు పడితే వాళ్ళు సెట్ అవుతారు.
కాపీ రైటింగ్ రాయలేదంటుంది. మిగతా ఏం రాసింది మొత్తం హోంవర్క్ అని.
జుట్టు వేసి ఒక గంట సేపు అట్లా అయితే కూడా సేమ్ అట్నే అయిపోతుంది కదా మళ్ళీ.
ఐదు ఇంకా ఉంటే వస్తుంది మళ్ళీ.
నూనె ఏమో తీసుడు ఇబ్బంది, ఆ గంట ఏమో పోయింది నాది.
కానీటి పెట్టుకోరాదు.
అమ్మ ఇలా బియ్య పిండి కలిసింది. చపాతి ఈజీగా అర్థమవుతుంది.
అది ప్యాకెట్, సీల్ ప్యాకెట్ అది.
సీల్ ప్యాకెట్ అయినా వాడ పైనే మిక్సింగ్ ఈజీగా గుర్తుపట్టవచ్చు. నాకు అప్పుడే అనుమానం వచ్చింది.
మరి అట్లాంటప్పుడు ఏం చేయాలంటే గోధుమలు తీసుకొని ఎండబెట్టుకొని పట్టించుకోవాలి, బాగుంటుంది అప్పుడు.
అవును అవునవును. వీళ్ళకు నూనె పెట్టాలి, ఇంకా జుట్లు వేయలేదు. పొద్దున్నే లేచిన అప్పటికి కానీ ఇక చూడు లేటే అయింది, అవుతుంది. టైం ఎంత చూడు పో మరి ఇచ్చు.
కూర కూడా అయింది ఇక.
Thirty four.
ఉప్పు కారం అన్నీ అయిపోయినాయి వేసుడు.
ఎయిట్ థర్టీ ఫోర్ అంట.
వాయ్యా సరిపోయింది.
నా షూస్ ఎమ్మటేసుకోవచ్చు,
కూర అయింది, చపాతీలే కావాలి.
తర్వాత చేసుకోవచ్చు.
జరుగు జరుగు ఆగు.
రెడీ అయినావు నువ్వు? అయిపోయిందా?
అక్క
నీది ఉందా ఇంకా? ఎడిపోయింది మమ్మీ?
చపాతీలు అయితే అయిపోయినాయి చేసుడు. గిన్నెలు వేద్దాం మళ్ళీ, దీనికి అంటింది దానికి అంటింది అంటారు. రిచ్చుకైతే పెడుతున్నా, రిచ్చు తిన్నాక పెద్ద జుట్టు వేయలే నేను ఇంకా. ఇంకరా ఇక్కడికి రామ్మా. షూ
చైర్లో కూర్చో, చైర్ ఉందిగా బయట.
ఇక్కడ కూర్చోలేదు. షూ వేసుకున్నా కూడానా అప్పుడే? తినలే ఇక. నీకు జుట్టు వేయాలి ఇక. ఇటు దూరం ఉంది, ఇంటికి పడతా.
అన్న అన్న ఉంచుకొని ఇలా జుట్టు అంటాను.
ఇప్పుతా ఇప్పుతా. అది ఎయిట్ ఫార్టీ దాటింది.
ఎయిట్ ఫార్టీ
ఎల్లిపాయ జడేసిన నైట్, ఎల్లిపాయ జడ అంటారు,
వెళ్ళిపోయి
ఎల్లిపాయ జడ.
బాగుందా?
లబ్బర్లు పట్టుకో.
దూరం ఉండండి, దూరం ఉండే.
ఇట్లా పువ్వు పూస్తుంది తెలుసా కనకాంబరం చెట్టు. పట్టుకో పట్టుకో, ఈ పట్టుకో.
పూస్తాయి ఇక చిన్నగా, పూస్తాయి ఇక చిన్నగా.
ఇట్లా లేకపోతే కిందికి రా.
హాలిడేస్ అంటే ఏదైనా హాలిడే ఉన్నప్పుడు మాత్రం మంచిగా తొందరలో ఎత్తారు, స్కూల్ ఉన్నప్పుడు ఎందుకు అట్లా?
తినమ్మ రిచ్చు. కానీ అంటే స్కూల్ ఉన్నప్పుడు లేవరు. నూనె పెట్టుడే ఒక పది పదిహేను నిమిషాలు పడుతుంది జుట్టుకి. ఎట్లుందమ్మా కూర, మంచిగుందా? ఈయనే కూర్చో ఇక.
ఏంటి కర్రీ దీంట్లో? దీంట్లో ఏంటి కర్రీ?
చైర్ తెపో, అది ఆ చైర్ తెపో, ఒకటి ఉంటుంది. నీ నీ అమ్మ చిన్న చిన్న పడద్దు నీకు. నీ
ముక్కు సబ్బు బాటిల్లో వాటిపోయేది. నీకు దేని ఒకటి
రెండు.
రెండా చేయాలైతే ఇంకా మరి సరిపోవు.
ఇంకా రెండు కావాలా? కూర అయిపోవట్లేదట, అటు పడే గిన్నె.
ఆలుగడ్డలు మంచిగా పెట్టుకొని నేను ఇంకా కాలుస్తా. నేను అయిపోయినాయి లేవు.
మా తునిచ్చింది ఇది ఎట్టుంది? అది గట్టి గట్టి ఉంటుంది. మళ్ళీ మొత్తం మొత్తం తునిగిద్ది.
గట్టి గట్టిగా ఉంటుంది, ఏం కాదు బాగుంటుంది. చేయి దబ్బుని చేయి, ఇంకా కావాలంట వాళ్ళకి. ఫస్టే చేసి పెట్టుకోవచ్చుగా.
చేసిన నేను ఏం చేయను. చెరొక రెండు మూడు రెండు తింటారులే అనుకున్నా, మూడు మూడు అయితే ఏమోలే కానీ ఇలా ఒకటి ఉంది కానీ ఇది అడుగుది అడుగుదొద్దు, మంచిగా ఉండదని మంచి ఇప్పుడే చేసిన కానీ కొంచెం మాడింది.
ఇప్పుడు ఎన్ని అయినాయి, ఎన్ని చేసినావు? అడుగుదైతే ఇప్పుడే కదా చేసింది. మరి అట్లాంటప్పుడు హాట్ బాక్స్ లేక హాట్ బాక్స్ అవతల పడే ఇక.
మాడిందంట అంటే.